సరిగ్గా అటువంటిది ఇంకొక లీల. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో shirdi లో నామసప్తాహం జరుగుతున్న సందర్భంగా జరిగిన ఈ లీలను శ్రీమతి సావిత్రిబాయి టెండూల్కర్ ప్రత్యక్షంగా చూసి శ్రీ రామచంద్ర తర్కడ్కు వివరించగా, శ్రీ తర్కడ్ ఈ లీలను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సాయిలీలా మాసిక్ పత్రికలో ప్రచురించారు. వివరాలలోకి వెళితే, నామ సప్తాహ సందర్భంగా shirdi విపరీతమైన జనసమ్మర్దంతో నిండిపోయి ఉంది. ఎటు చూసినా ఇసుక వేస్తే రాలనంత జనం. అప్పుడు బాబా ఉన్నట్టుండి మాధవరావుతో, అరే shyama, వెళ్ళరా, ఆ గోడ అవతల ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. తన వద్ద ఒక కలకండ ముక్క ఉంది, దాన్ని నా కోసం తీసుకురా అని చెప్పారు. మాధవరావు ఆ ప్రచండమైన జనసమ్మర్దం నుండి బయటికి వెళ్ళి చూస్తే మలినమైన శరీరంతో వణుకుతూ, నోటి నుండి ఒకటే లాలాజలం కారుతూ, ఛాతీపై చీము కారుతున్న వ్రణంతో ఒక వృద్ధుడు నిజంగానే గోడకు అవతల వైపు కూర్చొని ఉన్నాడు. సాధారణంగా సమీపించడానికే తటపటాయించే స్థితిలోనున్న ఆ వృద్ధుని దగ్గరకు మాధవరావు రెండో ఆలోచన లేకుండా వెళ్ళి తానే ఆ వృద్ధుని పట్టుకుని ఆసరా ఇస్తూ బాబా వద్దకు తీసుకువెళ్ళాడు. బాబా చరణాలకు ఆ వృద్ధుడు ఎంత ఆనందంగా నమస్కరించుకున్నాడంటే ఆ దృశ్యాన్ని వర్ణించడం అసాధ్యం అని శ్రీమతి సావిత్రిబాయి చెప్తారు. బాబా కూడా అంతే ప్రేమతో ఆ వృద్ధుని శిరస్సుపై తమ అనుగ్రహ హస్తాన్ని ఉంచి ఆశీర్వదించారు. తరువాత ఆ వృద్ధుడు తన శరీరంపైనున్న ఉత్తరీయం మూల భాగంలోనున్న ముడిని విప్పదీసి అందులో నుండి ఒక చిన్న కలకండ ముక్కను తీసి వణుకుతున్న చేతులతో ఆ కలకండ ముక్కను బాబా చేతిలో పెట్టి భక్తిగా నమస్కరించుకున్నాడు. తక్షణమే బాబా ఆ కలకండ ముక్క నోట్లో వేసుకున్నాడు. భగవంతుడు రుచి చూసేది అంతరంలోని భక్తి యొక్క శుచినే కానీ బాహ్యమైన శారీరక శుచిని కాదు అని ఈ లీల ద్వారా మనకు బోధపడుతుంది. అంతటి అనారోగ్య దీనావస్థలో కూడా జన సమర్థనాన్ని తట్టుకుంటూ బాబాకు ఎలాగైనా నమస్కరించుకొని చిరు కలకండ ముక్కను సమర్పించుకోవాలనే ఆ వృద్ధుని హృదయంలోని మధుర భక్తి భావాన్ని గ్రోలడానికై తాము ఎంతో ఆతురతతో ఎదురు చూస్తున్నామనే దానికి సంజ్ఞారూపంగా బాబా ఆ కలకొండ ముక్కను ఎంతో ఆత్రంగా నోట్లో వేసుకున్నారు. తాను ఎంతటి మాలిన్యంగా దుర్గభరితంగానున్నా సరే ఏమాత్రం తటపటాయించకుండా ఆ వృద్ధుని దాదాపుగా మోస్తూ బాబా వద్దకు తీసుకువచ్చి బాబా దర్శనం చేయించి బాబాకు కలకండను సమర్పించాలనే ఆ వృద్ధుని భక్తి భావ పూరిత కోరికను తీర్చడంలో బాబా సంకల్పానుసారం నిమిత్త మాత్రుడైన మాధవరావు యొక్క వ్యక్తిత్వం మరియు పరోపకార స్వభావం మనకు మేరు సుమేరు పర్వతాల మాదిరి ఎంతో ఎత్తులో కనపడతాయి. ఒకసారి శ్రీ బాపు సాహిబ్ బూటీ shirdi లో ఉన్నప్పుడు టైఫాయిడ్ జ్వరంతో అస్వస్థులయ్యారు. ఆయన అడుగు తీసి అడుగు పెట్టలేనంత నీరసపడిపోయారు. అప్పట్లో ఆయన బస దీక్షత్వాడాలో మేడపై ఉండేది. ఆ జ్వరం తగ్గడం కోసం ఎటువంటి ఔషధ ఉపచారం అవసరం లేదని, ప్రతిరోజు మధ్యాహ్నం తనను తమ వద్దకు తీసుకురమ్మని బాబా మాధవరావుతో చెప్పారు. మరి శ్రీ బూటి మసీదుకు రావడం ఎలా? తాను మసీదు వరకు నడిచే పరిస్థితి అటుంచి కూర్చున్న చోటు నుండి లేచే పరిస్థితి లేదు. అంతగా ఆయన అస్వస్థులై ఉన్నారు. అప్పుడు మాధవరావు ప్రతిరోజు మధ్యాహ్నం శ్రీ బూటిని పిల్లవాడిని వీపు మీద ఉప్పు ఎక్కించుకున్నట్లుగా తన వీపు మీద ఎక్కించుకొని బాబా వద్దకు తీసుకొచ్చేవారు. అప్పుడు బాబా శ్రీ బూటికి కొంచెం సిరా తినిపించి ఊది పెట్టి ధైర్యం చెప్పేవారు. తర్వాత మరలా మాధవరావు తన వీపు మీద ఎక్కించుకొని మరలా వాడాకు తీసుకొచ్చి పడుకోబెట్టేవారు. శ్రీ బూటి కొద్ది రోజులలో ఎటువంటి ఔషధం ఉపయోగించకుండానే బాబా అనుగ్రహంతో పూర్తిగా కోలుకున్నారు. కానీ తాను అస్వస్థుడై ఉన్నంతకాలం మాధవరావు ఎంతో శ్రద్ధతో నిబద్ధతతో తనను బాబా వద్దకు తీసుకువెళ్ళడం తీసుకురావడం చేసేవాడు. ఆ రోజులలో టైఫాయిడ్ జ్వరం అనేది ప్రాణాంతకమైనది. సరైన మందులు వాడకుండా కోలుకోవడం అసాధ్యం. కానీ ఎటువంటి ఔషధం లేకుండా కేవలం బాబా అనుగ్రహంతో శ్రీ బూటీ కోలుకున్నారు. అటువంటి ప్రాణం పోయే పరిస్థితి నుండి శ్రీ బూటీని కాపాడింది అంతర్లీనంగా బాబా అనుగ్రహమైనా బాహ్యంగా కనిపించే కష్టం మాత్రం మాధవరావుది. తాను అనారోగ్యం పాలైనప్పుడు తనకు బాబా ప్రతిరోజు బాబా దర్శనం చేయించి బాబా చేతితో సిరా తినే అపూర్వమైన అదృష్టాన్ని పొందడంలో మాధ్యమైన మాధవరావు పట్ల శ్రీ బూటీకి అత్యంత ప్రేమాభిమానాలు కలగడం సహజమే కదా. శ్రీ బూటీకే కాదు, నిస్వార్థంగా నిబద్ధంగా మాధవరావు అటువంటి సేవ చేసుకోవడం చూసిన భక్తులకు కూడా తన పట్ల అపారమైన ఆదరాభిమానాలు కలగడం కూడా సహజమే కదా. మరొక లీల, శ్రీ కాశీనాథ్ గోవింద్ ఉపాసని అంటే ఉపాసని బాబా తీవ్రమైన ఉబ్బస వ్యాధికి లోనై ఆ వ్యాధి నివారణార్థం బాబా అనుగ్రహం కోసమై shirdi వచ్చాడు. బాబా తనకు తిరిగి వెళ్ళడానికి అనుమతిని ఇవ్వలేదు. మొదట్లో తాను దీక్షత్వాడాలో ఉండేవాడు. అప్పట్లో తనకు ప్రతిరోజు రాత్రి భయంకరమైన పీడకలలు వచ్చేవి. నేను చనిపోతున్నాను, నేను చనిపోతున్నాను, నేను చనిపోతున్నాను, నేను చనిపోతున్నాను అని పెద్ద పెద్దగా కలవరిస్తూ ఉలిక్కిపడి లేచేవాడు. తర్వాత ఆ పీడకలల వలన కలిగే భయంతో పెద్ద పెట్టున రోధించేవాడు. ఉపాసని పరిస్థితి చూసి మాధవరావుకి ఎంతో బాధగా అనిపించింది. అదే విషయాన్ని బాబాకు విన్నవించి, దేవా, తాను మరణిస్తానేమోనని చాలా భయపడుతున్నాడు అని చెప్పాడు. అప్పుడు బాబా, ఇది తరించే ప్రదేశమే కాని మరణించే ప్రదేశం కాదు అని తనకు చెప్పు అని తమ అభయాన్ని మాధవరావు మాధ్యమంగా బాబా ఉపాసనికి అందచేశారు. ఆ క్షణం నుండి ఉపాసని మనసులో భయం పూర్తిగా అంతరించిపోయింది. ఆ విధంగా ఎందరో భక్తుల సంకటాలను తనవిగా భావించి బాబాకు నివేదించి బాబా అనుగ్రహంతో సంకటహరణం గావించడంలో మాధవరావు చేసిన మేలు ఆయా భక్తుల జీవనంలో మేలుకొలుపుకు మేలు మొలుపుకు దోహదం చేసింది. ఆయా భక్తుల జీవనంలో మేలు కొలుపుకు మేలు మొలుపుకు దోహదం చేసింది. మరొక లీల. భీమాజీ పాటిల్ అనే భక్తునికి ఒకసారి క్షయవ్యాధి కలిగింది. దాంతో తాను దాదాపుగా మరణానికి చేరువయ్యాడు. ఆ రోజుల్లో ఆ వ్యాధికి వైద్యం లేదు. అప్పటికీ తనకు భీమాజీ పాటిల్ అవకాశం ఉన్న అన్ని వైద్యాలు ప్రయత్నించి చూశాడు. కులదేవతలకు పూజలు, గృహశాంతులు, హోమాలు వంటి ధార్మిక ప్రయత్నాలు కూడా పూర్తయ్యాయి. కానీ ఫలితం శూన్యం. తాను రోజు రోజుకి క్షీణించపోసాగాడు. ఇక తనకు మరణం తప్పదని, తన జీవితం కేవలం కొద్ది రోజుల ముచ్చట మాత్రమేనని తాను నిర్ధారించుకుని ఆ విషయాన్ని తనకు ఆప్తుడైన నానాసాహెబ్ చందోర్కర్కు తెలుపుతూ మరణించే ముందు మిమ్మల్ని ఒక్కసారి చూడాలని ఉందని ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం చదివి చలించిపోయిన శ్రీ నానాసాహెబ్ చందోర్కర్ వెంటనే తనకు ప్రత్యుత్తరమిస్తూ, ఇక ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా వెను వెంటనే shirdi బయలుదేరి వెళ్ళి బాబా దర్శనం చేసుకోమని, ఆ దయాళువు అయిన బాబా మాత్రమే మిమ్మల్ని రక్షించగలరని వ్రాస్తూ ఆ ఉత్తరంలో ముఖ్య గమనికగా shirdi వెళ్ళాక మాధవరావును కలవాలని, తనకు పరిస్థితిని వివరిస్తే ఇక అంతా తాను చూసుకుంటాడని వ్రాశారు. నానాసాహెబ్ సలహా ప్రకారమే ఆప్తులు కొందరిని వెంట పెట్టుకుని భీమాజీ పాటిల్ shirdi వచ్చారు. విషయం తెలుసుకున్న మాధవరావు భీమాజీ పాటిల్ పరిస్థితి చూసి చలించిపోయి భీమాజీ బాధ్యత అంతా తన భుజాలపై వేసుకుని బాబా వద్దకు తీసుకెళ్లాడు. భీమాజీ పాటిల్ను నలుగురు మనుషులు మోసుకుని బాబా వద్దకు తీసుకెళ్లారు. భీమాజీని చూడగానే బాబా మాధవరావుపై కోపడుతూ, అరే shyama, ఎక్కడెక్కడ దొంగలను తీసుకొచ్చి నాకు అంటగడతావు అని అరిచారు. అప్పుడు మాధవరావు ఎంతో భక్తిగా వినమ్రంగా, దేవా, నీవు తప్పితే మాలాంటి అల్పులకు దిక్కెవరురా? నీవే అలా అంటే మేము ఎక్కడికి పోవాలి? దయచేసి అనుగ్రహించు, ఆ దీనుణ్ణి కనుకరించు అని ప్రార్థించి భీమాజీ పాటిల్ చేత బాబా పాదాలకు నమస్కారం చేయించాడు. అంతే, మాధవరావు మాటలలో ప్రార్థనలో బాబాకు ఎటువంటి భావం ఉట్టిపడిందో కానీ అప్పటి వరకు కోపోద్రిక్తులై ఉన్న బాబా ఒక్కసారిగా కారుణమూర్తిగా మారిపోయారు. భీమాజీ పాటిల్ శిరస్సుపై తమ వరదహస్తాన్ని ఉంచి ఎంతో కరుణతో కనికరంతో, ఇకేం భయం లేదు, వెళ్ళి అలా కూర్చో అని చెప్పారు. భీమాజీ పాటిల్ను బాబాకు దగ్గరలో కూర్చోబెట్టారు.
భీమాజీ పాటిల్ను బాబాకు దగ్గరలో కూర్చోబెట్టారు. బాబా తమ కృపాదృష్టిని భీమాజీపై ప్రసరించి కొంచెం సేపటి తర్వాత, ఇక భీమాబాయి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో, రెండు రోజుల్లో అంతా సర్దుకుంటుంది అని అభయమిచ్చారు. వచ్చేటప్పుడు నలుగురు మనుషులు మోసుకొచ్చిన భీమాజీ పాటిల్ తనకై తానే బాబాకు నమస్కరించుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. తరువాత తనకు బాబా స్వప్న దర్శనాలు ప్రసాదించడం, తద్వారా తన వ్యాధి సమూలంగా నిర్మూలించబడి తాను సంపూర్ణ ఆరోగ్యవంతుడైన విషయం సాయి భక్తులకు విదితమే. నిజానికి బాబా మాధవరావుపై కోప్పడుతూ ఎక్కడెక్కడ దొంగలందరినీ తీసుకొచ్చి నాకు అంటగడతావు అని అనింది భీమాజీ పాటిల్ని కాకుండా తన క్షయవ్యాధిని ఉద్దేశించి. భీమాజీ పాటిల్కు బాబాతో కల అపార రుణానుబంధమే. తాను బాబా అనుగ్రహం పొందడానికి కారణమైన ఆ అనుగ్రహానికి మాధ్యమైనది మాత్రం మాధవరావు. అలా ఎందరో భక్తులు బాబా అనుగ్రహాన్ని అందుకోవడంలో, అందులోనూ కొందరు భక్తులు దాదాపుగా మృత్యు కోరల్లో నుండి బాబా అనుగ్రహంతో బయటపడడంలో మాధవరావు పోషించిన పాత్ర సాయి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించ యోగ్యమైన ఏ మాత్రం అతిశయోక్తి లేదు.